చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము ఏడు ఆరో వాక్యం చదువుకుందాం.
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము.
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనముగాను నీ దేవుడైన యెహోవా భూమి మీదున్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి తన నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొని.
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను.
చాలా దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడని మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆ ప్రతిష్ఠిత జనముగా మార్చుకొని సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభు ఏమని మాట్లాడుతున్నాడయ్యా అంటే, నేను నిన్ను హెచ్చిస్తాను. చెప్పండి, ఏం చేస్తాడంటే దేవుడు? మనుషులు మనల్ని కించపరచవచ్చు, మనుషులు మనల్ని హేళన చేయొచ్చు, మనుషులు మనల్ని అవమానపరచవచ్చు, కానీ ఈ దేవుడు మాట్లాడుతున్న మాట ఏమనంటే నేను నిన్ను హెచ్చిస్తాను. చెప్పండి, ఏం చేస్తాడంటే దేవుడు? వాస్తవంగా మనుషులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడేమో మనల్ని హెచ్చిస్తారు, వాళ్ళకి ఇష్టం లేనప్పుడేమో ఏం చేస్తారు, మనల్ని హేళన పరిచేవారుగా ఉంటా ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవా నిన్నేం చేస్తాడంటే ఎక్కువగా హెచ్చి ఎంచి, అంటే హెచ్చించినా హెచ్చిన అంటే నిన్ను గొప్పవాడుగా ఎంచేవాడుగా ఉంటున్నాడు. ఎందుకు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు అని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం. చూడండి, ఆ ఎట్లా దేవుడు మనల్ని హెచ్చిస్తున్నాడు, దేని విషయంలో మనల్ని హెచ్చిస్తున్నాడు అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటి పన్నెండు వాక్యం చదువుకుందాం. తిమోతి పత్రిక మొదటి తిమోతి ఒకటి పన్నెండు వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట మాట్లాడుతున్నాడు. చూడండి, ఏమంటున్నాడు అయ్యా అంటే మొదటి తిమోతి ఒకటి పన్నెండు, పూర్వము దోషకుడను హింసకుడును హానికరుడను నన్ను తన పరిచర్ని నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు చాలు.
ఒకటి పూర్వము దోషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు.
దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడని మనం జాగ్రత్తగా గమనిస్తే అపోస్తులైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. తిమోతికి రాస్తూ అంటున్నాడు, ఓ తిమోతి, ఒకప్పుడు నేను ఎవరినయ్యా అంటే హానికరును, హింసకుడును, అనేకులను ఆ బాధ పెట్టిన వాడిని. అయితే దేవుడు ఈరోజు నన్ను ఎట్లా హెచ్చించాడు అంటే నమ్మకమైన వాడుగా. దేవునికి స్తోత్రం కలుగును గానక. ఒకప్పుడు దేవుని దగ్గరికి మనం రాక మునుపు అనేకులకు హాని చేసేవారుగా, అనేకులను గాయపరిచేవారుగా, అనేకులకు ఇబ్బందికరంగా మన జీవితాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చావో, యేసు ప్రభు నిన్ను ఒక ప్రతిష్ఠితమైన జన్మగా నిన్ను మార్చాడో, అప్పుడు ప్రభు నీతో మాట్లాడుతూ పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు అంటే, దేవుడు నన్ను నమ్మకమైన వానిగా ఎంచాడు. ఈ రోజున ప్రభు సంఘములో దేవుని యొక్క వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా మనం ఒకటే అడగాల, ప్రభువా నన్ను నమ్మకమైన వ్యక్తిగా ఎంచు నాయన. ఈ రోజున మనం ఆస్తుపాస్తులు అడుగుతున్నాం, అన్ని అడుగుతున్నావు, కానీ దేవుడిని నువ్వు అడగాల్సింది ఏంది నీ జీవితంలో అంటే, ప్రభువా నన్ను నమ్మకస్తుడిగా మార్చు, నన్ను నమ్మకస్తుడిగా ఉంచు నాయన. బైబిల్లో ఒక చక్కని మాట ఉంది, ఏం తెలుసా? నమ్మకమైన వానికి మెండైనా దీవెనలు. మనం నమ్మకంగా ఉంటే చాలండి, దేవుడు మనకు దీవెనలు ఇచ్చేవాడుగా ఉంటామన్నాడు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్న మాట ఇక్కడ ఏమంటే, నీ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఏ విషయంలో హెచ్చిస్తాడు? ఏ విషయంలో నిన్ను హెచ్చుగా మారుస్తాడయ్యా అంటే, భూలోకములో ఉన్న వారందరిలో కూడా నిన్ను ఒక నమ్మకమైన వ్యక్తిగా మారుస్తాడంట. చెప్పండి, ఎట్లా మారుస్తాడు అమ్మా? ఎట్లా మారుస్తాడు మనల్ని? నమ్మకమైన వారిగా. ఈ రోజున మన ప్రార్థన దయ్యి ఉండాలి, ప్రభువా మమ్మల్ని నమ్మకస్తులుగా మార్చండి, నమ్మకమైన వారుగా మమ్మల్ని మార్చండి. నా కుటుంబంలో నేను నమ్మకంగా ఉండాలయ్యా, నా సంఘంలో నేను నమ్మకంగా ఉండాలా. ఎప్పుడైతే మనం నమ్మకస్తులుగా మనం మార్చబడతామో ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాలి అంటే దేవునికి నువ్వు నమ్మకంగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, ఆయన నిన్ను నమ్మకస్తుడిగా హెచ్చించేవాడుగా ఉంటావన్నాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, ఆయన సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా హెచ్చాడు. ఇది ఏ విషయాలు ఏం చేయడు తెలుసా? దేవుడు నిన్ను నిన్ను నమ్మకస్తుడిగా ఎంచాడు. నమ్మకస్తుడిగా దేవుడు నీకు పని అప్పచెప్పాడు. ఆ పనిలో మనం నమ్మకంగా ఉండాలా. తర్వాత అంటున్న మాట జెకర్యా గ్రంథాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథం నుంచి చూడండి, జెకర్యా గ్రంథంలో ఒక చక్కని మాట అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే పద్నాలుగు ఇరవై వాక్యాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథము పద్నాలుగు పద్నాలుగు ఇరవై వాక్యం.
ఇరవై. ఆ దినమున గుర్రముల యొక్క కళ్ళెముల మీద యెహోవాకు ప్రతిష్ఠితము అను మాట వ్రాయబడును.
ఆ దినమున ఆ ఆ యెహోవా మందిరంలో నుండి పాత్రలు ఆ బా ఆ చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, నిన్ను ప్రతిష్ఠితగా ఏం చేస్తాడంట?
యెహోవా మందిరములోనున్న పాత్రలు బలిపీఠము ఎదుటనున్న పళ్ళెముల వలె ప్రతిష్ఠితములుగా ఎంచబడును.
హెచ్చే దేవుడు, నిన్ను ప్రతిష్ఠితగా మార్చే దేవుడు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రభువా నన్ను నమ్మకమైన వానిగా ఎంచు, నన్ను ఒక ప్రతిష్ఠిత కలిగిన వ్యక్తిగా ఎంచు నాయన. ఎప్పుడైతే దేవుడు మనల్ని అట్లా హెచ్చిస్తాడో ప్రభు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటావన్నాడు. కాబట్టి ఈ రోజున మన ప్రార్థన ఏమై ఉండాలంటే, ప్రభువా నన్నేం చేయి, నీకు ఇష్టమైన బిడ్డగా నన్ను మార్చండి. మొట్టమొదట నన్ను నమ్మకమైన వ్యక్తిగా మార్చండి. ఆ రెండోది నన్ను ఎట్లా మార్చండి? నీకు ఇష్టమైన బిడ్డగా నన్ను మార్చండి. ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు మార్చబడతావో ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నిన్ను ప్రతిష్ఠించినప్పుడు నీ జీవితం